నమస్కారం, మన స్క్రీన్ ముచ్చట్లు ఛానల్ కి స్వాగతం. ఈ వీక్ బ్లాక్ బస్టర్ థీమ్ లో భాగంగా young director and actor Tarun Bhaskar, heroine Eesha Rebba special guest గా వచ్చారు. ప్రదీప్ తనదైన కామెడీతో, జడ్జెస్ తనదైన పంచ్లతో స్టేజ్ ని ఎలా సందడిగా మార్చారో ఈ వీడియోలో చూద్దాం.
ప్రదీప్ ఆహ్వానం మేరకు తరుణ్ భాస్కర్ మరియు ఈషా రెబ్బా స్టేజ్ మీదకు వచ్చారు. వారు నటించిన తాజా సినిమా కొండవీటి శాంతి గురించి ప్రదీప్ సరదాగా ముచ్చటించాడు. టైటిల్లో శాంతి ఉందిగాని హీరో తరుణ్కి మాత్రం శాంతి లేదు అంటూ ప్రదీప్ చేసిన కమెంట్ నవ్వులు పూయించింది. ప్రదీప్ శేఖర్ మాస్టర్ను ఒక ఆసక్తికరమైన ప్రశ్న అడిగాడు. మాస్టర్, పెళ్లికి ముందు చాలా పవర్ఫుల్గా ఉంటారు కదా, మరి పెళ్లి తర్వాత కూడా అలాగే ఉంటారా అని అడిగగా శేఖర్ మాస్టర్ వెంటనే రివర్స్ పంచ్ వేస్తూ నీకు పెళ్ళైతే తెలుస్తుందిలే అని అనడంతో అందరూ నవ్వేశారు. జడ్జి శ్రీదేవి గారు నేను వింటున్నాను, ఇది కొంచెం టూమచ్గా లేదా అని అనడం, దానికి శేఖర్ మాస్టర్ తన భార్య గురించి సెటైర్లు లేయడం ప్రోమోలో హైలైట్గా నిలిచింది. ప్రదీప్ స్టేజ్ మీద ఉన్న ఒక చెట్టును చూపిస్తూ ఇది సంజీవని చెట్టు అని, దీని ముందు కొబ్బరికాయ కొడితే కోరికలు తీరుతాయని చెప్పాడు. తరుణ్ భాస్కర్ సులభంగా కొబ్బరికాయ కొట్టేశాడు. కానీ జడ్జ్ సదాగారు కొబ్బరికాయ కొట్టడానికి చేసిన ప్రయత్నం అది పగలకపోవడంతో శేఖర్ మాస్టర్ ఇలా కొబ్బరికాయ కొట్టడం నేనెప్పుడూ చూడలేదు అని సరదాగా కమెంట్ చేశారు. ఈ ప్రోమో చూస్తుంటే ఈ వారం ఎపిసోడ్ చాలా సరదాగా సాగేలా ఉంది. గెస్ట్ల ఎంట్రీ షోకి కొత్త కలర్ తీసుకొచ్చింది. పెళ్లి, భార్యాభర్తల గొడవలు వంటి టాపిక్స్ ఎప్పుడూ ఆడియన్స్కి బాగా కనెక్ట్ అవుతాయి. సదాగారు కొబ్బరికాయ కొట్టే సీన్ వైరల్ అయ్యే అవకాశం ఉంది. మొత్తానికి ఈ వారం బీబీ జోడీ ఎపిసోడ్ అటు డాన్స్ పర్ఫార్మెన్స్లతో ఇటు ఫన్నీ ముచ్చట్లతో బ్లాక్ బస్టర్లా ఉండబోతోంది. మరి మీ ఫేవరెట్ మూమెంట్ ఏంటో కమెంట్ చేయండి.
మరెన్నో అప్డేట్స్ కోసం మన స్క్రీన్ ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసుకోండి.